Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో chekkalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పండగలప్పుడైనా snacks కైనా కూడా సింపుల్గా టేస్టీగా ఇలా చేసేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. పిండి కలుపుకునేటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూను పెసరపప్పు, వన్ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసేసుకొని వీటిని శుభ్రంగా రెండు సార్లు కడిగేసేసి మళ్ళా తగినన్ని వాటర్ వేసేసి ఒక గంట పాటు నానబెట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆల్రెడీ జల్లించేసి పెట్టుకున్న మూడు కప్పుల వరిపిండిని వేసుకున్నానండి. ఇది మామూలుగా అయితే ఒక హాఫ్ కేజీ పిండి వరకు ఉంటుంది. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వెన్నను వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముద్దకి రాలేదు కాబట్టి ఇంకొక టేబుల్ స్పూన్ వెన్నను వేసేసుకొని కలుపుకుంటున్నాను. బాగా పిండిని రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇందులో వెన్న వేసుకోవడం వల్ల మనకి chekkalu క్రిస్పీగా వస్తాయండి. మీ దగ్గర వెన్న కనుక లేకపోతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం చేతితోటి ప్రెస్ చేసామంటే ఇలా ముద్దలాగా రావాలి. అలా రాకపోతే గనక ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఒక మిక్సీ గిన్నెలో ఐదారు పచ్చిమిర్చి, అలానే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి తగినంత సాల్ట్, మిక్సీ వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి పిండిలో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. ఇందులోకి సాల్ట్ వచ్చేసి రెండు స్పూన్ల వరకు సాల్ట్ పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం గంట పాటు నానపెట్టేసుకున్న పెసరపప్పుని సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాము. సగ్గుబియ్యం కూడా ఇలా నానపెట్టుకోవడం వల్ల బాగా ఫ్రై అయిపోతాయండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకుని ఒకసారి బాగా పిండంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. చాలకపోతే కనుక మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇంకొంచెం యాడ్ చేసుకొని మళ్ళా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళని వేసుకొని కలుపుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మనకి chekkalu క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయి. చూసారు కదా, నేను ముందుగానే కాగబెట్టేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ముందు గెరిటె పెట్టి కలిపేసేసి ఆ తర్వాత చేయి పెట్టి కలిపేసుకుందాము. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మరలా ఇంకొంచెం వాటర్ని వేసుకొని కలుపుకోండి. ఒకేసారి వేసుకోవద్దండి, ఒకసారి వేసుకుంటే పిండి మరీ లూజ్గా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం పిండి చల్లారింది కాబట్టి చేతితోటి కలిపేసుకుందాము. ఎక్కువ వాటర్ కూడా పట్టవండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఇలా పిండి ముద్దలాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలిపేసేసుకోండి. మనకి పిండి డ్రై అయిపోకుండా ఉండాలంటే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పిండి ముద్దని చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకొని మీకు నచ్చిన సైజులో ఉండలు చేసేసుకోండి. నేనైతే మీడియం సైజులో ఉండలు చేసుకుంటున్నానండి. మీరు చేసుకునే ఉండలు అన్నీ ఒకటేలాగా ఈక్వల్గా రావాలంటే కనుక నేను ఈ చిన్న టిప్ చూపిస్తున్నానండి. ఇలాగా ఒక చిన్న స్పూన్ తీసేసుకొని అందులో ఇలా పిండిని తీసుకొని దీంతో అన్ని ఉండలు కనుక చేసేసుకున్నామంటే మనకి ఒకటి పెద్దది ఒకటి చిన్నది రాకుండా ఇలా అన్నీ ఈక్వల్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ చిన్న టిప్ తోటి చేసేసుకోండి. నేనైతే అన్నీ ఇలానే చేసేసుకున్నానండి. మొత్తం చేసేసుకున్న తర్వాత ఇవి డ్రై అయిపోకుండా ఉండడానికి ఇలా మూతతోటి కవర్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్ పైన ఇలా ఆయిల్ స్ప్రే చేసేసుకోండి. ఇప్పుడు మీకు చూపించిన ఆయిల్ డిస్పెన్సర్ వాడుకోవడం వల్ల మనకి ఆయిల్ చాలా సేవ్ అవుతుందండి. ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా చాలా కంట్రోల్డ్గా యూజ్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇలా దీనిపైన ఆయిల్ అప్లై చేసుకున్న కవర్ పెట్టేసేసుకొని ఇలా లోటాతోటి కానీ లేదంటే పప్పు డబ్బాతోటి కానీ ఇలా ప్రెస్ చేసామంటే మనకి chekkalu చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుందండి. పూరి ప్రెస్ లేకపోయినా కూడా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. మీకు కొంచెం మందం అనిపిస్తే కనుక డబుల్ ప్రెస్ చేసేసుకొని చేసేసుకోండి. వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత ఇంకొక పద్ధతిలో మీకు చూపిస్తానండి. ఇలానే కవర్ పైన ఉండలు పెట్టేసేసుకొని లోటాకి ఇలా కవర్ చుట్టేసేసి కవర్కి ఆయిల్ వేసేసి నేను చూపించిన విధంగా కూడా చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న చెక్కలన్నింటినీ కూడా ఇలా ఒక్కొక్కటిగా బాండీకి తగినన్ని వేసేసుకోండి. మరి బాండీకి ఎక్కువ వేసుకున్నారంటే సరిగ్గా ఫ్రై అవ్వవండి. ఇలా చేసేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన చెక్కలన్నింటినీ కూడా చేసేసుకున్నానండి. నాకైతే చాలా బాగా వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ఇదే ప్రాసెస్లో పిండిని కలుపుకొని ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. పండగలప్పుడు కానీ ఇంట్లో snacks ఏమీ లేనప్పుడు కానీ ఇలా అప్పటికప్పుడు పిండిని కలిపేసుకొని సింపుల్గా చేసేసుకోండి. ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.